पेशेंट आई प्रोफाउंड बेडला ये चंद्र चक्र रस करना बेटा फर्स्ट इवोल्यूशन और फॉरजिग करना मनाना रे माका बोल नमस्ते बोलो कि क्या मत అందరికీ నమస్కారం ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయడం మీద గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్ ప్రజల తరపున పోరాడుతా ఉన్నప్పటికి కూడా ఏ మాత్రం అధికార పార్టీ సిగ్గుసడం లేకుండా వాటి అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి ముందుకెళ్తా ఉంది సో దీన్ని వైఎస్ఆర్ సిపి ఏ రూపంగా కూడా అన్ని రకాలుగా కూడా దీని మీద ఫైట్ చేస్తా ఉన్నా కూడా ఎక్కడ కూడా వాళ్ళు ప్రజల ప్రజల పట్ల ఆలోచించడానికి కూడా ముందుకు రావట్లే మీకు అందరికీ తెలుసు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి దాకా కూడా కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఒక కాలేజీగా చూడలేం అది ఒక వ్యవస్థ సుమారుగా ఐదు వందల నుంచి వెయ్యి పడకల హాస్పిటల్ కూడా దాంతో పాటు ఉంటుంది పేదవారందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి ఒక హాస్పిటల్ కానీ అక్కడ చదువుతున్నటువంటి మెడికల్ కాలేజ్లో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ కి ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం ఎప్పుడు కూడా ఫుల్ గా ఓపీ ఇన్ ఇన్పేషెంట్స్ కానీ సఫిషియంట్ గా ప్రభుత్వ వ్యవస్థలో ఉండేదానికి అవకాశం ఉంటుంది ఉచితంగా ఆరోగ్యశ్రీలో క్లైమ్ అయ్యేటివి కానీ కానేటివి కానీ ఏ రకమైనటువంటి డబ్బులున్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఈరోజు నాడు నేడు ద్వారా అద్భుతంగా డెవలప్ అయి ఉన్నందున ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈ రోజు చక్కగా ప్రతి పేదవాడికి కూడా ఆరోగ్యం బాగా చేయించుకునే దానికి అవకాశం ఉంది ఇలాంటి ఒక వ్యవస్థని మనం ఏర్పాటు చేయాలంటే సుమారుగా ఒక్కొక్క మెడికల్ కాలేజీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి పర్మిషన్ తీసుకురావడమే అంత ఈజీ పని కాదు వాటికి సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి అన్ని క్లియరెన్సెస్ తీసుకొని వచ్చి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మనం స్టార్ట్ చేయడం అన్నదే ఒక పెద్ద యుద్ధం లాంటిది ఒక ఐదు సంవత్సరాల టెన్యూర్లో ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మనం స్టార్ట్ చేయగలిగినా కూడా అది ఆ గవర్నమెంట్ కి ఒక మంచి అచీవ్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పటికి కేవలం పదకొండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్న పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీని తీసుకొచ్చినటువంటి ఘనత కోవిడ్ ఉన్నా కూడా తీసుకొచ్చినటువంటి ఘనత ఒక వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ కుదురుతుంది ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డేషన్ తీసుకున్నారు ఇంత సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారంటే మన కళ్ళ ముందే రెండు సంవత్సరాల కోవిడ్ వచ్చినప్పుడు కనీసం ప్రైవేట్ హాస్పిటల్స్ లో కోవిడ్ పేషెంట్స్ ని చేర్చుకోవడానికి కానీ చేరినటువంటి పేషెంట్స్ కి ఆక్సిజన్ సౌకర్యాలు కానీ వారికి సరైనటువంటి ట్రీట్మెంట్ కానీ అందక కొన్ని వేల మంది కళ్ళ ముందే చనిపోతా ఉన్న సమయంలో ఆ క్షణంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రభుత్వ హాస్పిటల్స్ ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలని మనం స్ట్రెంగ్ చేయాలన్న ఆలోచనతో ఇంత పెద్ద సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఈ పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అన్ని రకాలైనటువంటి క్లియరెన్సెస్ తీసుకోవడం కానీ వాటిని స్టార్ట్ చేస్తూ కూడా దానికి ఒక టార్గెట్ పెట్టుకొని కేవలం రెండు వేల పద్నాలుగు వచ్చేటప్పుడు పదమూడుకి ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడుకి ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజీని స్టార్ట్ చేయాలని నిర్ణయం తీసుకొని ఆరింటిని ఆయన ప్రారంభించడం కూడా జరిగింది వాటిలో అడ్మిషన్స్ కూడా జరిగినాయి అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదుకి ఇంకొక ఐదు కాలేజీలని రెండు వేల ఇరవై ఆరుకి ఇంకొక ఏడు కాలేజీలని మొత్తం పదిహేడు కాలేజీలను కూడా షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేయడానికి ఆయన ప్రాసెస్ చేయడం కానీ ఆ క్రమంలో దానికి సంబంధించినటువంటి నిధులను ఏర్పాటు చేసుకోవడం కానీ ప్రారంభించడం కూడా అవన్నీ కూడా చాలా చక్కగా కూడా జరిగినాయి జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న దాని ప్రకారం ఐదు కాలేజీలు లో ఆరు కాలేజీలను ఆయన కంప్లీట్ చేసి మనకు అందించడం కూడా జరిగింది మిగతా అవన్నీ కూడా మిగిలిన రెండు సంవత్సరాల్లో ఆ ఐదు ప్లస్ ఏడు కాలేజీలని కంప్లీట్ చేయడానికి ఆయన ఒక షెడ్యూల్ ప్రకారం ముందుకెళ్తా ఉన్న క్రమంలో గవర్నమెంట్ మారిన తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత మా దగ్గర డబ్బులు మేము వీటిని అన్నింటినీ కూడా కంప్లీట్ చేయాలంటే మాకు ఒక ఇరవై సంవత్సరాలు కావాలా కాబట్టి మేము వీటన్నింటినీ కూడా అమ్మేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ మిగిలినటువంటి కాలేజీలు అన్నింటినీ కూడా అమ్మకానికి పెట్టినటువంటి పరిస్థితి ఈ రోజు మన కళ్ళ ముందు కనపడతా ఉంది ఎక్కడైనా మీరు ఒకసారి ఆలోచించండి ఒక బిడ్డని ఒక తల్లి తొమ్మిది నెల నేను దాన్ని పెంచలేను ఆ బిడ్డని అని చెప్పి ఇమిడియట్ గా అమ్మితే ఎంత కర్కశంగా అనిపిస్తుందో ఈ రోజు ఆ బాధ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఈ పర్మిషన్స్ తీసుకురావడం కానీ వీటన్నింటినీ కూడా ఎంత ఆయన ఈ పర్మిషన్స్ తీసుకురావడంలో కానీ స్టార్ట్ చేయడంలో కానీ ఎంత కష్టపడ్డారన్నది అందరికీ కూడా తెలుసు ఇంత కష్టపడిన తర్వాత ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ కాలేజీలన్నింటినీ అమ్మకానికి పెడితే ఆ బాధ ఆ కన్న తల్లి లాంటి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసుది కానీ ఈయన ఎక్కడో ఎప్పుడు కూడా ఏది కూడా కష్టపడి తీసుకు తెచ్చినటువంటి దాఖలాలు సీఎం పదవి నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎక్కడో ఒక దగ్గర ఆయన అడ్డదారిలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆయనకి ఆ కష్టం ఆ బాధ తెలియకపోవచ్చు ఈ రోజు ఈ కాలేజెస్ అన్నింటినీ కూడా సుమారుగా రోజు పది కాలేజీని ప్రైవేట్ పరం చేయడానికి ఆయన నిర్ణయం తీసుకున్నారు దీంట్లో గనక ప్రజలు గనక ఉపేక్షిస్తే మిగిలిన కాలేజీల్ని ఆ ఏడు కాలేజీని ప్రైవేట్ పరం చేయడం కానీ అంతకుముందే ప్రారంభంలో జరుగుతూ ఉన్నటువంటి ఆ పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీని కూడా ఆయన ప్రైవేట్ పరం చేయడానికి ఏ కోసానైనా కూడా ఆలోచించే పరిస్థితి అంతటితో కూడా ఆగడు గవర్నమెంట్ వ్యవస్థను అంతటిని కూడా ఆయన ప్రైవేట్ పరం చేయడానికి కూడా ఆలోచించే పరిస్థితులు ఈరోజు మనకు కనపడుతున్నాయి మాట్లాడితే పీపీపీ పద్ధతి ఎక్కడి నుంచి వచ్చిందో ఈ పీపీపీ ఆ పీఫోర్ల పద్ధతులు ప్రతి దాంట్లో కూడా ఈ అనడం ఫోర్ అనడం ప్రతి వ్యవస్థలో కూడా ప్రైవేట్ వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళకి అప్పుకిచ్చేసేడు ఇలాంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థని వైఎస్ఆర్ సిపి మొదటి నుంచి కూడా చెప్తుంది ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి సందర్భం ఇలాంటి ప్రభుత్వం చేతిలో కొంత ఉండాల విద్యా వైద్యం అన్నట్టు మనం ప్రధానంగా గవర్నమెంట్ చేతిలో కొంత ఉండగలగాల అవి పూర్తిగా కనుక ప్రైవేట్ పరం చేత ప్రైవేట్ పరం అయితే మాత్రం ప్రజలకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రోజు అన్ని రకాలైనటువంటి పోరాటాలు చేసిన మీదట ఈ రోజు మేము చేయాలనుకున్నది ఏంటంటే గవర్నర్ గారికి ఒక కోటి మంది ద్వారా అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో కోటి మంది ద్వారా ఆయనకు ఒక లెటర్లు రాయాలన్న ఆలోచనతో రోజు నిర్ణయం తీసుకొని అందరి దగ్గర కూడా నియోజకవర్గానికి సుమారుగా ఒక లక్ష మంది దగ్గర మేము సిగ్నేచర్స్ చేయించి వాటన్నిటిని కూడా గవర్నర్ గారికి పంపించడానికి ఈ రోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది వీలైనంత తొందరగా సుమారుగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో లక్ష సంతకాల సేకరణ పూర్తి చేసి మొత్తం మీద రాష్ట్రంలో కోర్టు సంతకాల సేకరణ పూర్తయిన తర్వాత గవర్నర్ గారికి ఆ మెమోరాండం ఇవ్వడం కూడా జరుగుతుంది అప్పటికి కూడా వినకుండా కూటమి ప్రభుత్వం కనుక వీటన్నిటినీ ప్రైవేట్ పరం చేయడానికి కనుక ముందుకు వెళ్తే తప్పకుండా కోర్టును ఆశ్రయించడం కూడా జరుగుతుంది దానికి కూడా లెక్క చేయకపోతే ఇంకొక మూడు సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాలేజీలన్నిటినీ కూడా మళ్ళా గవర్నమెంట్ పరం చేసుకోవడం కానీ ఆ తద్వారా ప్ర ప్రజలందరికీ కూడా పేద ప్రజలందరికీ కూడా ఒక మంచి విద్య వైద్యం ఇవన్నిటిని కూడా అందేదానికి వైఎస్ఆర్సీపీ తప్పకుండా కూడా ప్రయత్నిస్తుందని మీ ద్వారా తెలియచేస్తూ ఈ ఈ కోటి సంతకాల సేకరణని నీళ్ళు నియోజకవర్గంలో ప్రారంభించడం కానీ దీన్ని ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్లడంలో ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇవ్వడం కానీ ప్రతి ఇంటిలో కూడా సంతకాలు తీసుకోవడం కానీ రేపటి నుంచి కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాను

பை நம்மல்லாவி தலைவர் தன்னார்வபக்தி காரியகர்த்தா இயக்குநரಂದು கூட உணர்ந்து முன்னுசெய்தாரு नाफा के क्वेश्चन और मैंने उन्होंने भी बताया और फर्स्ट सजेस्टेड रिलेशन FM और दूसरा सजेस्टेड नोट और दूसरा सजेस्टेड नोट अल्लाह यसरी नेबर कार्ड सर यसरी टी स्कैन पर मोनाली नेशनल कैंडिडेट बोलें आई पगारा माइथ ओर्टाइजेज कुल सर मतलब मटेरियल मतलब येलो बोर्ड आई प्रोसेस से रिलीज

మాట్లాడు అందరికీ నమస్కారం ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయడం మీద గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్సిపి ప్రజల తరపున పోరాడుతూ ఉన్నప్పటికి కూడా ఏ మాత్రం అధికార పార్టీ సిగ్గుసారం లేకుండా వాటన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి ముందుకెళ్తా ఉంది సో దీన్ని వైఎస్ఆర్సిపి ఏ రూపంగా కూడా అన్ని రకాలుగా కూడా దీని మీద ఫైట్ చేస్తా ఉన్నా కూడా ఎక్కడ కూడా వాళ్ళు ప్రజల ప్రజల పట్ల ఆలోచించడానికి కూడా ముందుకు రావట్లేదు మీకు అందరికీ తెలుసు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి దాకా కూడా కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఒక కాలేజీగా చూడలేం అది ఒక వ్యవస్థ సుమారుగా ఐదు వందల నుంచి వెయ్యి పడకల హాస్పిటల్ కూడా దాంతో పాటు ఉంటుంది పేదవారందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి ఒక హాస్పిటల్ కానీ అక్కడ చదువుతున్నటువంటి మెడికల్ కాలేజీలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ కి ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం ఎప్పుడు కూడా ఫుల్ గా ఓపీ గానీ ఇన్పేషెంట్స్ కానీ సఫిషియెంట్ గా ప్రభుత్వ వ్యవస్థలో ఉండేదానికి అవకాశం ఉంటుంది ఉచితంగా ఆరోగ్యశ్రీలో క్లైమ్ అయ్యేటివి కానీ కానేటివి కానీ ఏ రకమైనటువంటి డబ్బులున్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఈ రోజు నాడు నేడు ద్వారా అద్భుతంగా డెవలప్ అయి ఉన్నందున ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈ రోజు చక్కగా ప్రతి పేదవాడికి కూడా ఆరోగ్యం బాగా చేయించుకునే దానికి అవకాశం ఉంది ఇలాంటి ఒక వ్యవస్థని మనం ఏర్పాటు చేయాలంటే సుమారుగా ఒక్కొక్క మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి పర్మిషన్ తీసుకురావడమే అంత ఈజీ పని కాదు వాటికి సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి అన్ని క్లియరెన్సెస్ తీసుకొని వచ్చి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మనం స్టార్ట్ చేయడం అన్నదే ఒక పెద్ద యుద్ధం లాంటిది ఒక ఐదు సంవత్సరాల టెన్యూర్లో ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మనం స్టార్ట్ చేయగలిగినా కూడా అది ఆ గవర్నమెంట్కి ఒక మంచి అచీవ్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పటికి కేవలం పదకొండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్న పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీని తీసుకొచ్చినటువంటి ఘనత కోవిడ్ ఉన్నా కూడా తీసుకొచ్చినటువంటి ఘనత ఒక వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కుదురుతుంది ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డెషన్ తీసుకున్నారు ఇంత సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారంటే మన కళ్ళ ముందే రెండు సంవత్సరాల కోవిడ్ వచ్చినప్పుడు కనీసం ప్రైవేట్ హాస్పిటల్స్ లో కోవిడ్ పేషెంట్స్ ని చేర్చుకోవడానికి కానీ చేరినటువంటి కి ఆక్సిజన్ సౌకర్యాలు కానీ వారికి సరైనటువంటి ట్రీట్మెంట్ కానీ అందక కొన్ని వేల మంది కళ్ళ ముందే చనిపోతా ఉన్న సమయంలో ఆ క్షణంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రభుత్వ హాస్పిటల్స్ ని ప్రభుత్వ మెడికల్ కాలేజీని మనం స్ట్రెంతన్ చేయాలన్న ఆలోచనతో ఇంత పెద్ద సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఈ పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అన్ని రకాలైనటువంటి క్లియరెన్సెస్ తీసుకోవడం కానీ వాటిని స్టార్ట్ చేస్తూ కూడా దానికి ఒక టార్గెట్ పెట్టుకొని కేవలం రెండు వేల పద్నాలుగు వచ్చేటప్పుడు పద్మూడుకి ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజీని రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడుకి ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజీని స్టార్ట్ చేయాలని నిర్ణయం తీసుకొని ఆరింటిని ఆయన ప్రారంభించడం కూడా జరిగింది వాటిలో అడ్మిషన్స్ కూడా జరిగినాయి అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదుకి ఇంకొక ఐదు కాలేజీలని రెండు వేల ఇరవై ఆరుకి ఇంకొక ఏడు కాలేజీలని మొత్తం పదిహేడు కాలేజీలను కూడా షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేయడానికి ఆయన ప్రాసెస్ చేయడం కానీ ఆ క్రమంలో దానికి సంబంధించినటువంటి నిధులను ఏర్పాటు చేసుకోవడం కానీ ప్రారంభించడం కూడా అవన్నీ కూడా చాలా చక్కగా కూడా జరిగినాయి జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న దాని ప్రకారం ఐదు కాలేజీలు లో ఆరు కాలేజీలను ఆయన కంప్లీట్ చేసి మనకు అందించడం కూడా జరిగింది మిగతా అన్ని కూడా మిగిలిన రెండు సంవత్సరాల్లో ఆ ఐదు ప్లస్ ఏడు కాలేజీల్ని కంప్లీట్ చేయడానికి ఆయన ఒక షెడ్యూల్ ప్రకారం ముందుకెళ్తా ఉన్న క్రమంలో గవర్నమెంట్ మారిన తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత మా దగ్గర డబ్బులు లేవు మేము వీటిని కూడా కూడా కంప్లీట్ చేయాలంటే మాకు ఒక ఇరవై సంవత్సరాలు కావాలా కాబట్టి మేము వీటన్నింటినీ కూడా అమ్మేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ మిగిలినటువంటి కాలేజీలన్నింటినీ కూడా అమ్మకానికి పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు మన కళ్ళ ముందు కనపడతా ఉంది ఎక్కడైనా మీరు ఒక్కసారి ఆలోచించండి ఒక బిడ్డని ఒక తల్లి తొమ్మిది నెల దాన్ని పెంచలేను ఆ అని చెప్పి ఇమిడియట్ గా అమ్మితే ఎంత కర్కసంగా అనిపిస్తుందో ఈ రోజు ఆ బాధ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఈ పర్మిషన్స్ తీసుకురావడం కానీ వీటన్నింటినీ కూడా ఎంత ఆయన ఈ పర్మిషన్స్ తీసుకురావడంలో కానీ స్టార్ట్ చేయడంలో కానీ ఎంత కష్టపడ్డారన్నది అందరికీ కూడా తెలుసు ఇంత కష్టపడిన తర్వాత ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ కాలేజీలన్నింటినీ అమ్మకానికి పెడితే ఆ బాధ ఆ కన్న తల్లి లాంటి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసుది కానీ ఈయన ఎక్కడో ఎప్పుడు కూడా ఏది కూడా కష్టపడి తెచ్చి తెచ్చినటువంటి దాఖలాలుండవు సీఎం పదవి నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎక్కడో ఒక దగ్గర ఆయన అడ్డదారిలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆయనకి ఆ కష్టం ఆ బాధ తెలియకపోవచ్చు ఈ రోజు ఈ కాలేజెస్ అన్నిటిని కూడా సుమారుగా ఈ రోజు పది కాలేజీని ప్రైవేట్ పరం చేయడానికి ఆయన నిర్ణయం తీసుకున్నారు దీంట్లో గనక ప్రజలు గనక ఉపేక్షిస్తే మిగిలిన కాలేజీలని ఆ ఏడు కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం కానీ అంతకు ముందే ప్రారంభంలో జరుగుతా ఉన్నటువంటి ఆ పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీని కూడా ఆయన ప్రైవేట్ పరం చేయడానికి ఏ కోసాన్ని కూడా ఆలోచించే పరిస్థితి అంతటితో కూడా ఆగడు గవర్నమెంట్ వ్యవస్థను అంతటిని కూడా ఆయన ప్రైవేట్ పరం చేయడానికి కూడా ఆలోచించే పరిస్థితులు ఈ రోజు మనకు కనపడుతున్నాయి మాట్లాడితే పీపీపీ పద్ధతి ఎక్కడి నుంచి వచ్చిందో ఈ పీపీపీ ఆ పీ ఫోర్ పద్ధతులు ప్రతి దాంట్లో కూడా ప్రతి వ్యవస్థలో కూడా ప్రైవేట్ వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళకి అప్పుకి ఇలాంటి దుర్మార్గమైన మొదటి నుంచి కూడా చెప్తుంది ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి సందర్భం ఇలాంటి ప్రభుత్వం చేతిలో కొంత ఉండాల విద్యా వైద్యం అన్నట్టు మనం ప్రధానంగా గవర్నమెంట్ చేతిలో కొంత ఉండగలగాల అవి పూర్తిగా కనుక ప్రైవేట్ పరం చేత ప్రైవేట్ పరం అయితే మాత్రం ప్రజలకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రోజు అన్ని రకాలైనటువంటి పోరాటాలు చేసిన మీదట ఈ రోజు మేము చేయాలనుకున్నది ఏంటంటే గవర్నర్ గారికి ఒక కోటి మంది ద్వారా అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో కోటి మంది ద్వారా ఆయనకు ఒక లెటర్లు రాయాలన్న ఆలోచనతో రోజు నిర్ణయం తీసుకొని అందరి దగ్గర కూడా నియోజకవర్గానికి సుమారుగా ఒక లక్ష మంది దగ్గర మేము సిగ్నేచర్స్ చేయించి వాటన్నిటిని కూడా గవర్నర్ గారికి పంపించడానికి ఈ రోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది వీలైనంత తొందరగా సుమారుగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో లక్ష సంతకాల సేకరణ పూర్తి చేసి మొత్తం మీద రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ పూర్తయిన తర్వాత గవర్నర్ గారికి ఆ మెమోరాండం ఇవ్వడం కూడా జరుగుతుంది అప్పటికి కూడా విధకుండా కోటం ప్రభుత్వం కనుక వీటన్నిటినీ ప్రైవేట్ పరం చేయడానికి కనుక ముందుకు వెళ్తే తప్పకుండా కోర్టును ఆశ్రయించడం కూడా జరుగుతుంది దానికి కూడా లెక్క చేయకపోతే ఇంకొక మూడు సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాలేజీలన్నిటిని కూడా మళ్ళా గవర్నమెంట్ పరం చేసుకోవడం కానీ ఆ తద్వారా ప్రజలందరికీ కూడా పేద ప్రజలందరికీ కూడా ఒక మంచి విద్య వైద్యం ఇవన్నీ కూడా అందేదానికి వైఎస్ఆర్సిపి తప్పకుండా కూడా ప్రయత్నిస్తుందని మీ ద్వారా తెలియజేస్తూ ఈ రోజు ఈ కోటి సంతకాల సేకరణని నిలు నియోజకవర్గంలో ప్రారంభించడం కానీ దీన్ని ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్లడంలో ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇవ్వడం కానీ ప్రతి ఇంటిలో కూడా సంతకాలు తీసుకోవడం కానీ రేపటి నుంచి కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తారు

ఈ మొట్టమొట్ట సంతాన్ని కూడా అందరూ కూడా లెటర్స్ వెనకాలేట Ini right. right. dandel, right. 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 हाँ ये गाड़ी ये बंद कोई नहीं नमला तो मैंने पास की गाड़ी का तो नया काम निपुण हूँ ना निपुण जी शेर